సమయం అవుతుంది కనుక దేవుని వాక్యంలోనికి వెళ్దామండి. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. గట్టిగా చెప్పొచ్చు కదా. ప్రైజ్ లార్డ్ అండి. దేవునికి స్తోత్రం. సరే, ఒక మాట దేవుని వాక్యంలో నుంచి చదువుకుందాం. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ముప్పై ఐదో వచనాన్ని చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి
మీ ధైర్యమును విడిచిపెట్టొద్దు.
విడిచిపెట్టకుడి. దానికి ప్రతిఫలముగా
ఆ ధైర్యాన్ని విడిచిపెట్టకుండా ఉంటే దానికి ప్రతిఫలముగా
గొప్ప బహుమానం కలుగును. గొప్ప బహుమానం కలుగును.
గొప్ప బహుమానం కలుగుతుందంట. Praise the lord, హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. వినగల చెవి గ్రహించు మనస్సు అంగీకరించి ఆత్మ దయచి ఎత్తబడి ఎత్తబడబోతున్న మాటలు నీ బిడ్డలమైన మా హృదయాల్లో ఫలభరితముగా మార్చు. యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ధైర్యంగా ఉంటే ఏం దొరుకుద్దట? చదవండి మళ్ళీ ఆ మాట.
కాబట్టి మీ కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి.
మీ ధైర్యమును విడిచిపెట్టొద్దు,
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం కలుగును.
దానికి ప్రతిఫలంగా నీకేం కలుగుతుందట?
బహుమానం.
మరి పిరికితనం ఉంటే, చాలామంది అనేక విషయాల్లో పిరికితనం కలిగి ఉంటాం, భయపడతాం. గత వారం నేర్చుకున్నాం, దేవుణ్ణి ఆశ్రయిస్తే ఎన్ని లాభాలమ్మా? నోట్ చేసుకుంటారో లేదో, నేనైతే ఎప్పుడు ప్రతి మాట నోట్ చేసుకుంటుంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనులు మాట్లాడుతున్న, దేవుడు మాట్లాడుతున్న మాటలుగా. Praise the lord, హల్లెలూయా. మరి చెప్పడం మర్చిపోయిన ఇంకొక విషయం ఏంటంటే, మన జాను మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఫోన్లు చేసినా చేయకపోయినా, జానుకు మాత్రం అనేక మంది మనం ప్రార్థన చేసాం. చక్కటి ఆ కుమార్తెని దేవుడు జానుకి అనూహ్యకి ఇచ్చి ఉన్నారు. మనం ఎప్పుడు సంఘం ఆ కుటుంబాన్ని వాళ్ళు ఎక్కడున్నప్పటికీ వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం. అందరికీ ఆ విషయము తెలిసిందే. కాబట్టి మీకు వీలైనప్పుడు కేర్ ఆసుపత్రిలో ఉన్నారు, అవకాశాన్ని బట్టి వెళ్ళి చూడడానికి ప్రయత్నం చేయండి. ప్రార్థన కూడా వారి కోసం చేయండి. Praise the lord, హల్లెలూయా. గత వారం వాక్యం ఏం జ్ఞాపకం చేసుకున్నారంట?
ఆయన ఆయన్ని ఆశ్రయిస్తే విజయం ఉంటుందని, ఆయన ఆశ్రయిస్తే బ్రతుకుతారని, ఆయన ఆశ్రయిస్తే నెమ్మది కలిగి ఉంటారని అని నేనే చెప్పాను. మీకు ఏకదు కదా. ఆదివారం వాక్యం ఆదివారంతో సమాప్తం. మన ఇంటికి వస్తే మనం ఉండిపోతుంది, మనతో రాదు ఆ వాక్యం, ఇక్కడే ఉండిపో. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ రాయబడిన ఇప్పుడు మాటలు మనం చదివారు కదా. ధైర్యంగా ఉంటే దేవుణ్ణి బట్టి, దేవుని భయము లేదా దేవుని దేవునిని బట్టి ధైర్యంగా ఉంటే నీకు గొప్ప బహుమానం కలుగుతుందంట. ఎందుకంటే ధైర్యంగా ఉండడం అనేది ఒక గొప్ప సవాల్. ఆరోగ్యానికి వచ్చినా, ఇంటికి వచ్చినా, ఆర్థికంగా ఇబ్బందులు వచ్చినా వెంటనే ఏం పాడైపోతుందండి? ధైర్యం చెడిపోతాం. ఏమ్మా పిరికితనం వచ్చేస్తుంది, ఏడు చేయాలో అర్థం కాదు. ధైర్యంగా ఉంటేనట, ధైర్యంగా ఉన్నందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? ధైర్యంగా ఉన్నందుకే బహుమానం ఇస్తున్నాడు అండి. చూడండి, మరి పిరికితనంగా ఉంటే బహుమానం పోతుంది. చూడండి, కొన్ని వచనాలు మీకు చూపించి నేను ముగిస్తాను. ధైర్యంగా ఉండడం వలన ఎలాంటి బహుమానాలు పొందుతావు, ఎవ ఎలాంటి గిఫ్ట్లు దేవుడు నీకు ఇవ్వగలుగుతున్నాడు. చూడండి, మూడో అధ్యాయం హెబ్రీ పత్రికలోనే, హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం పదో అధ్యాయం చూశారు కదా, ముప్పై ఐదు చూశారు కదా. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం.
అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు.
ధైర్యము నిరీక్షణ వలన ఉత్సాహమును నిరీక్షణ వలన ఉత్సాహమును
ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును చనిపోయిన వరకు తుదమట్టుకు
తొలిమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల స్థిరముగా చేపట్టిన ఎడల
స్థిరముగా నీకు ధైర్యం ఉంటే మనమే దేవుని ఇల్లు.
మనమే ఆయన ఇల్లు ఆయన ఇల్లు.
దేవునికి స్తోత్రం. మొట్టమొదట నువ్వు ధైర్యంగా ఉంటే దేవుడే తన ఇంటిని నిన్నే నిన్నే తన ఇంటిగా మార్చేస్తున్నాడు. నీవే దేవుని ఇల్లుగా, నిన్నే దేవుడు తన ఇల్లుగా మార్చేస్తున్నాడు. అంటే పరలోక రాజ్యంలో అక్కడ ఉన్నటువంటి ఆ ప్రసన్నతను చూసి, అందుకే అంటున్నాడు, మీరు ధైర్యము కలిగి ఈ జరుగుతున్నటువంటి విపత్తులన్నింటినీ చూసి పిరికితనం తెచ్చుకోకండి, కానీ ధైర్యముగా మీ తలలో పైకెత్తమని దేవుని వాక్యంలో రాయబడింది. గుర్తుపెట్టండి, మొదటి బహుమానం ఏంటంటే దేవుడే ఒక ఇల్లు నీకు అనుగ్రహిస్తాడు. ఎక్కడ? భూమి మీద ఇల్లులు ఉండొచ్చు, లేకపోవచ్చు. ఒక ప్రభుత్వం వారేమో ఇల్లుల కోసం స్థలాలు ఇచ్చి ఇల్లులు కడితే, అది నచ్చని ఇంకొక ప్రభుత్వం వస్తే ఆ ఉన్న ఇల్లులు కూడా కూలగొట్టేసి పీకేసి అలవా ఆ పద్ధతులు ఉండొచ్చు భూమి మీద.
కానీ పరలోకంలో యేసయ్య ఇచ్చే ఆ ఇల్లు నువ్వు ధైర్యంగా ఉంటేనే, నువ్వు పిరికితనంగా ఉంటే దేవుడు నీకేమి ఇవ్వలేడు. తర్వాత చూద్దాం, కీర్తనకారుడు అంటాడు నూట ముప్పై ఎనిమిదో కీర్తన మూడో వచనం చూడండి. ఆయన ఎలా ధైర్యపరుస్తాడు అక్కడ రాయబడింది.
నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి,
నేను మొర్రపెట్టిన దినాన
నీవు నాకు ఉత్తరం ఇచ్చితివి, నా ప్రాణమున త్రాణ పుట్టించి
నీవు నాకు ఉత్తరం ఇస్తావు, నా ప్రాణానికి నెమ్మది త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరుస్తావు.
త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి.
ఎందుకంటే మన అనుదినం ఎవరికి ధైర్యం చెడిపోతారు చెప్పండి? ఎవరిలో వాక్యం ఉండదో, ఎవరిలో దేవుడు ఉండడు అని అంట. ఎవరిలో వాక్యం ఉండదో వారిలో దేవుడు ఉండడు. ఎందుకు? దేవుడే వాక్యమై ఉన్నాడు. చెప్పాలి చెప్పాలి ఎవరమ్మా? ఆది యందు దేవుడు ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను. ఆ వాక్యం ఎవరిలో ఉంటుందో వారిలో ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ వ్యక్తిని చదివిస్తాను రా అంటాం కదా. బాబా పలానా వ్యక్తి గురించి తెలుసా, ఆ వ్యక్తిని చదివిసాములే అంటారు కదా. అంటే ఆ సంగతి మనకి బాగా తెలుసు అని. నువ్వు ఎన్నిసార్లు బైబిల్ చదివినా దేవుణ్ణి మాత్రం చదవలేవు. కానీ కొంత నీకున్న దేవుడు నీకుంచిన ఆ చిన్న జ్ఞానాన్ని బట్టి దేవుడు మన కోసం ఏమి చేశాడో మనకి అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పలు కూడా దేవుని నామాన్ని మహిమపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, ధైర్యంగా ఉంటే దేవుడు తన రాజ్యములో నీకొక గృహాన్ని నిర్మిస్తాడు. పిరికితనం కలిగినోడు పొందలేడు. తర్వాత వచ్చిన వాళ్ళు మీకు చూపిస్తాను. ధైర్యంగా ఉండడానికి ఆయనే నిన్ను ధైర్యపరుస్తాడు. సామెతల గ్రంథం చెప్తున్నాడు, ఎలాంటి ధైర్యం నీకు ఉండాలంట. ఇరవై ఎనిమిదో అధ్యాయం చూడండి, మొదటి వచనం అనుకుంటే చదవండి. సామెతల గ్రంథం.
ఎవడు తరమకుండానే దుష్టుడు పారిపోవును,
ఎవడు తరమకుండా, అమ్మా వింటున్నారా? ఎవరు తరమకుండా దుష్టుడైతే పారిపోతాడు.
దుష్టుడు పారిపోవును. నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉండును.
నీతిమంతుని ధైర్యం ఎలాంటిదటండి అంటే, నీతిమంతుడు ఎవరు? యేసు ప్రభుని నమ్ముకున్నాడు నీతిమంతుడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినోడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మినో అది అతనికి నీతిగా ఎంచబడి.
అది అతనికి
అబ్రహాం ప్లేస్లో నీ పేరు పెట్టుకో. అంత యోగ్యత అర్హత మనకు లేనప్పటికీ మనకున్నటువంటి దానిని బట్టి మనం నీ పేరు అక్కడ పెట్టుకో, నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావు, అది నీకు నీతిగా ఎంచబడతాడు. నీతిమంతుడు ఎలాగుంటాడటండి?
సింహము.
సింహము వలే. సింహం దేనికి భయపడదు, చావుకు కూడా సింహం అనేది భయపడదు. అందుకే యేసు ప్రభుని యూదా గోత్రపు సింహం, ఎందుకంటే ఆయన ఎక్కడ కూడా భయపడలా. అదే ధైర్యాన్ని నీకు అనగా సంఘానికి కావాలని సూచిస్తున్నాను. ఒకప్పుడు నా నీడే నాకు భయం, నేను దాన్ని దెయ్యం అనుకొని బాధపడిపోండి. బాగా ఊహ తెలిసినప్పటికి కూడా ప్రభు దగ్గరికి రాక మునుపు వరకు నా నీడనే నేను దెయ్యం అనుకోండేవాడిని. నా నీడలో దెయ్యం ఉండే ఉంది అని అనుకుండోండి. మళ్ళీ ఎన్ని పూజలు పురస్కారాలు అవి ఇవి ఎన్ని చేసినా ఒక ఒక పేడ ఏదో నా నీడే నా పేడ అనే స్లోగన్లో పరిగి బతికేస్తుండోండి. ఆ నీడే నా పేడ, అదేమదే అన్నట్టుగా ఫీల్ అవుతుంది. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ధైర్యాన్ని ఇచ్చాడు. దేనికి భయపడని, టెన్షన్ పడని, ఆందోళన పడని జీవితాన్ని యేసయ్య అనుగ్రహిస్తాడు. పలుమార్లు నువ్వెందుకు అధైర్యపడుతున్నట్టు, నువ్వెందుకు పిరికితనం తెచ్చుకుంటున్న తిమోతి పత్రికలు అంటాడు. ఒకటో అధ్యాయం ఏడో వచనం చూస్తారా? దేవుడు మనకు, బాబు చదువుతారా? ఒకటో అధ్యాయం ఏడో వచనం బాగా తెలుసున్న వాక్యమే. మొదట రెండో తిమోతి చదవండి, రెండో తిమోతి.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు శక్తియు ప్రేమయు
దేవుడు మనకు తీసారు అందరూ. రెండవ తిమోతి పత్రిక, తిమోతి రాసిన రెండవ తిమోతికి అపోస్తలుడైన పౌలు రాసిన రెండవ పత్రిక ఒకటో అధ్యాయము.
దేవుడు మనకు శక్తి శక్తియు ప్రేమయు
దేవుడు మనకు, బిడలారా, దేవుడు మనకు ఏమిచ్చాడండి?
శక్తియు ప్రేమయు
శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల, అంటే అన్నిలా చూసిందల్లా కావాలి, ఆలోచనలోకి వచ్చిందల్లా కావాలి కాకుండా దేవుడు నాకు ఏదిస్తే అది కావాలి, దేవుడు నాకు ఇచ్చిందే కావాలి, అది ఇంద్రియ నిగ్రహం అంటే.
ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చాడు గాని ఆత్మనే ఇచ్చాడు గాని
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి ఆత్మనిచ్చాడు కానీ మరి నీకున్నదేంటి?
పిరికితనము గల ఆత్మనీయలేదు.
హలో, ఉన్నారు ఇక్కడ? నీకు ధైర్యం కలిగిన ఆత్మేనా నీది? పిరికితనం కలిగిన వ్యక్తివా? పిరికితనం ఏం తీసుకొద్దంటే బీపీల్ని, షుగర్ని, జబ్బుల్ని తీసుకొస్తుంది పిరికితనం. నువ్వు ధైర్యంగుండు. యూదాగోత్రపు సింహమైన యేసయ్య నిన్ను ఎలా నడిపించాలో ఆయన నడిపిస్తాడు. నీ ఇంట్లో ఉన్నోళ్ళు చూస్తే నీకు పిరికితనం ఎందుకు? నీ బయట ఉన్నోళ్ళు చూస్తే నీకు పిరికితనం ఎందుకు? నీ ఒంట్లో ఉన్న పరిస్థితులు బట్టి నీకు పిరికితనం ఎందుకు? ఒంటరితనం అనిపించే పిరికితనం ఎందుకు? దేవునికి స్తోత్రం. దేవుడు నీకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనిచ్చాడు, కానీ పిరికితనం కలిగిన ఆత్మను నీకు ఇవ్వలా. మరి అది ఎక్కడి నుండి వచ్చింది నీ దగ్గరికి? అమ్మో, కారణం ఏంటో తెలుసునండి. ఎందుకు ఆ పిరికితనం అంటే వాక్యం లేదు. నాలో నీ మాటలు చూస్తావా? యోహాను సువార్త ఒకటో పదిహేను అధ్యాయం ఏడవ వచనం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడవ వచనమా?
నా యందు మీరును నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉంటే నువ్వు మొట్టమొదటి ధైర్యంగా ఉంటావు. రెండోది, నీకు ఏది ఇష్టమో అది నువ్వు అడుగుతావు, అది నీకు శాంక్షన్ చేయబడుతుంది.
అడుగుడి అది మీకు అనుగ్రహించు.
దేవునికి స్తోత్రం. అది నీకు బహుమానంగా ఇవ్వబడుతుంది. నువ్వు ధైర్యంగా ఉంటే దేవుని కృపాసనం దగ్గరికి, ప్రార్థన చేసుకునే స్థలం దగ్గరికి ధైర్యంగా వస్తావు. పాపమున్నేవాడు మందిరంలో ప్రార్థించలేడు, ధైర్యంగా దేవుని సన్నిధిలో ఉండలేడు. పాపం పోతే పిరికితనం సగం పోయినట్టే. దేవునికి స్తోత్రం. దేవుని కొరకు నువ్వు నిబ్బరముగా ధైర్యంగా బ్రతికితే నిన్ను చూసి సాతానుకు పిరికితనం పట్టుకుంటుంది. అందుకే ఇక్కడ ఏమన్నాడు హెబ్రీ గ్రంథకర్త? నీకు ధైర్యము అనేది
విడిచిపెట్టకుడి.
విడిచిపెట్టకనుంటే దానికి ప్రతిగా
గొప్ప బహుమానం కలుగును.
నువ్వు అడగాల్సిన మాట ఏంటి? దేవుడిని, ప్రభా నాలో ఉన్న పిరికితనం తొలగించండి, నన్ను ధైర్యంతో నింపండి. ఒకటి, నేను సింహంలాగా, రెండు, నీ ఇంటిని పొందుకునే వ్యక్తిగా, నీ ఇంటిని పొందుకునే వ్యక్తిగా నేను మార్చబడతాను. రెండు, సింహంలాగా ధైర్యంగా ఉన్నట్లుగా మార్చబడతాను. శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మను నేను పొందుకుంటాను. ఎన్ని బహుమానాలు వచ్చినాయండి? ఒకటి, దేవుడి ఇల్లుగా మారుతాం. రెండు, సింహము వంటి ధైర్యము కలిగిన వ్యక్తిగా మార్చబడతాం. మూడోది, శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహముల ఆత్మను, ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మను పొందుకుంటావు. పిరికితనం కలిగిన ఆత్మను నీవు పొందవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణకి స్తెఫను.
ఏడో అధ్యాయంలో అపోస్తుల కార్యాల్లో కనిపిస్తాడు. ఎనిమిదో అధ్యాయంలో ఏడో ఏడు ఎనిమిది అధ్యాయాల్లో స్తెఫను యొక్క మాటలు ఎంత ధైర్యంగా మాట్లాడతాడండి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి చూసి భయపడ్డు, దేవుని వాక్యాన్ని స్తెఫను ధైర్యంగా బోధిస్తాడు. వాళ్ళు రాళ్ళు పెట్టి కొట్టేస్తున్నా యేసు ప్రభు వారి యొక్క దర్శనాన్ని చూసి, తండ్రి ఈ నేరం వీళ్ళ మీద మోపొద్దయ్యా, వీరిని క్షమించు అని అంటాడు. కారణం ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది స్టెఫనుకి ఇంత ధైర్యం అంటే, స్టెఫను దేవుని వాక్యంతో నింపబడ్డాడు. దేవునికి స్తోత్రం. నీకెందుకు పిరికితనం వస్తుందో బిడ్డ తెలుసా? దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని నీ లోపలికి రానిచ్చుకోవట్లే. మంచులో పడి రాత్రులు మీటింగులకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్తున్నావు, మంచిదే, కానీ వాక్యాన్ని నీ లోపలికి తెచ్చుకుంటున్నావా? వాక్యంతో నువ్వు నింపబడుతున్నావా? అది నింపబడలేనప్పుడు నువ్వు ఇంత ఖర్చు పెట్టి రేపు గుడారాలకు వెళ్తాం, రావాలనుకున్న వాళ్ళు రెండు, ఇప్పుడు ఒక పదహారు పదిహేడు మంది తేలారు. ఇంకెవరైనా రావాలనుకుంటే రావచ్చు. మహా అయితే నువ్వు ఖర్చు పెట్టాల్సినంత యాత్రలకు వెళ్ళట్లేదా? అనుజనులు ఏమీ లేకున్నా ఏమీ లేకుండా దానికి వెళ్తున్నారు కదా. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. అమ్మగారిని కలిస్తే వివరాలన్నీ చెప్తారు. ఒక్కసారి కనుక నీవు ఒక్కసారి కనుక పోతే పోయింది ఒక మూడు వేలు నాలుగు వేలు అనుకొని ఎక్కడ ఖర్చు పెట్టట్లేదు అనుకోని కనుక నువ్వు కనుక బయలుదేరితే మేము ఇబ్బంది పడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టం. మేము ఎక్కడ హ్యాపీగా ఉంటామో అక్కడ మిమ్మల్ని సరే మనం ఎంత ఖర్చు పెట్టుకొని ఎంత టైం వేస్ట్ చేసుకుని ఉన్నా తెచ్చుకోవలసింది ఏడిదండి. ఇప్పుడు దేవుణ్ణి ఎరగని వాళ్ళు యాత్రకు వెళ్ళి తాళ్ళు తెచ్చుకుంటారు, మేడకు ఒకటి, మొలకొకటి, చేతికొకటి కట్టుకోవడం, ఖర్జూరం శనగలు తెచ్చుకుంటారు, ఇంటింటికి పంచుకుంటారు. నువ్వేం తెచ్చుకోవక్కర్లా, కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి, దేవుని వాక్యం. Praise the lord. ఎందుకంటే వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, వాక్యము నీ బాధల్లో నీకు నెమ్మది కలిగిస్తుంది, వాక్యము నీ త్రోవకు వెలుగు, నీ పాదాలకి దీపం. నీలో నాలో ఉన్న చీకటిని దేవుని వాక్యం వెలుగుగా మారుస్తుంది. మరి ఆ వాక్యం నీలోనికి రావాలనే దైవజనులుగా మా ప్రార్థన, మా విన్నపం. ఎందుకంటే వాక్యమే నీకు జీతాన్ని ఇస్తుంది, వాక్యమే పని చేసుకోవడానికి శక్తిని ఇస్తుంది, వాక్యమే నిన్ను ధైర్యంగా ఉండడానికి కృపనిస్తుంది. ఆ వాక్యం ఎవరట? దేవుడే. ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. అలాగే పేతురు పిరికోడు, కానీ ఎంత ధైర్యంగా దేవుని వాక్యం మాట్లాడాడు.
పరిశుద్ధాత్మ ఆయన మీదకు వచ్చినప్పుడు ఎంత ధైర్యంగా మాట్లాడాడండి దేవుని వాక్యాన్ని. అందుకే చూడండి, అపోస్తుల కార్యాలు నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, సంఘమంతా ఎలా ఉండేవారు తెలిసిన ఆ రోజుల్లో?
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించెను
వారు ప్రార్థన చేస్తుండగా వారు కూడి ఉన్న చోటల్లా ధైర్యవంతులు చేసే ప్రార్థన.
కంపించెను
ప్రభా నీ చిత్తమైతేనేమో చెయ్యండి, ప్రభా నీ నచ్చితే చెయ్యండి, లేకపోతే లేదని ప్రార్థన కాదది. నీతిమంతులు చేసే ప్రార్థన మనఃపూర్వకమైనదై గొప్ప బలం కలదై అని రాశాడు కదా. వారు కూడున్న చోట కంపించను.
కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై
దేంతో నింపబడ్డారండి? పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యాన్ని ఎలా చెప్పుకున్నారంటే దేవుని మాటలు ధైర్యముగా చెప్పుకున్నారు.
దేవుని వాక్యమును ధైర్యంగా బోధిస్తూ ధైర్యంగా.
చూడండి, ఎందుకు ధైర్యం ఉండాలా? ధైర్యంగా ఉంటే కానీ పరలోకం వెళ్ళవా? చదువు ముగించుకుందాం. ఆ ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుదామా? ఎవరు దేవుని రాజ్యానికి వెళ్ళరో గుర్తుపెట్టండి బాగా.
పిరికివారును పిరికివారును
పిరికోలు పరలోక రాజ్యం వెళ్ళరు,
అవిశ్వాసులను, అసహ్యులను.
అవిశ్వాసం వెళ్ళడు. పరలోకం ఉంది, అందులోకి నేను వెళ్తానని విశ్వాసం లేనోడు ఏమా మీలో ఇప్పుడు దేవుడు పిలిస్తే ఎంతమంది పరలోకం వెళ్తారో నేను అడిగాను అనుకోండి, ధైర్యంగా నేను వెళ్తానని ఎంతమంది చెయ్యెత్తగలరు? ధైర్యం ఉండాలండి. ఎత్తలేదు, ఏమో ఏమో ఏటా గ్యారంటీ, ఏమో బోల్డెని పాపాలు చేశాను, ఏమో నువ్వు ఇక మరి వెళ్ళలేవు. ధైర్యంగా నేను వెళ్తాను, నేను ఎప్పుడు నన్ను దేవుడు పిలిచినా నేను ధైర్యంగా వెళ్తాను అని ఎత్తగలిగిన వాళ్ళు కావాలి చెయ్యి. మీరు ఎత్తొద్దులేండి, ధైర్యంగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యమైన కార్యాలు చేసేవాళ్ళు, మనుషులకు మనుషులు చంపేవాళ్ళు, వ్యభిచారులు, మంత్రాలు చేసేవాళ్ళు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ.
అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండుగుండంలో పాలు పొందుదురు.
అది ఇది రెండవ మరణము. ఇందులో పరలోకం లేదు, నరకం ఉంది. అందులో ఎవరున్నారంటే పిరికోలు కూడా ఉన్నారు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉంటే నీకు బహుమానం, నీకు మంచి గిఫ్ట్ కావాలనుకో, నీకు మంచి గిఫ్ట్ కావాలనుకోండి, నువ్వెంత ధైర్యంగా ఉంటావో అంత మంచి బహుమానం దేవుడు నీకు ఇస్తాడు. మలేషియో, సింగపూరో, అమెరికాయో, పాలస్తీనా దేశమో మనల్ని ఎవరైనా వెళ్ళి మనకు ఫోన్ చేస్తే ఇక్కడ ఎలాంటివి ఉన్నాయి తెలుసు, అలాంటివి ఉన్నాయి తెలుసు అంతే మనం ఏంటంత తెలిసిన నీకు ఫోన్పే చేసేస్తాను, మంచిది ఏదో పెట్టుకొని రా. అది ఫోన్పే చేస్తే అక్కడికి వెళ్దాం అంత బేగి కదా, మంచి గిఫ్ట్దే అంటాం కదా. మనం మనకి చెప్ప పెట్టుకున్న ఒక మంచి గిఫ్ట్ తెచ్చారు అనుకోండి. ఒక ఆయన కోల్ కట్ నెయిల్ కట్టర్ ఒకటి తీసుకొచ్చాను, మా ఇంట్లో ఉంది నెయిల్ కట్టర్. దాని మీద యెరూషలేం బొమ్మ ఉంది. అది అక్కడ రెండు డాలర్లు అంట, అక్కడ రెండు డాలర్లు అట. అది ఒక నూనెని ఒలివ నూనె సీసా తెచ్చాడు, అది అక్కడ ఎనిమిది రూపాయలు, ఎనిమిది డాలర్లు. నెయిల్ కట్టర్ రెండు డాలర్లు అంటే అది ఎంత, ఒక డాలర్ ఎనభై ఎనభై రూపాయలట. అంటే ఒక నెయిల్ కట్టర్ రేట్ ఎంత మనం మన మన రేఖను బట్టి నూట అరవయ్యా నూట అరవై రూపాయలు పెడితే ఒక నెయిల్ కట్టర్ ప్యాకింగ్ వచ్చేద్దేమో మనకి. అక్కడ ఒక్కటే, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత అక్కడ ఉంది. దేవునికి స్తోత్రం. అలాగే నువ్వు ధైర్యంగా ఉంటే దానికి తగిన ఒక గొప్ప ప్రతిఫలము దేవుడు నీకు ఇస్తాడు. పిరికితనం అనేటటువంటిది నరకానికి తీసుకెళ్తుంది. పరిస్థితులు ఏవైనా రాని, ప్రైజ్ the lord, పరిస్థితులు ఏవైనా రాని, సంతోషం వచ్చినప్పుడు సంతోషంగా ఉంటున్నావు కదా, ఒక్కసారి నిన్ను దేవుడు పరీక్షించినప్పుడు అప్పుడు కూడా నువ్వు ఎలాగుండాలట? సంతోషంగానే ఆ శ్రమను ఆ ఇబ్బందును ఎదుర్కో, దేవుడు నీకు గొప్ప ప్రతిఫలాన్ని ఇస్తాడు. చివరి మాట ద్వితీయోపదేశకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం. పిరికివారు అధైర్యవంతులు దేవుని సన్నిధిలో ఇక్కడ ఎలాగో ఒకలా గడిపేస్తారేమో కానీ
నాయకులు జనులతో, ఎవడు భయపడి మెత్తని గుండెలో గుండె
నాయకులు అంటున్నారు జనులతో, ఒరేయ్ ఎవరు ఈ యుద్ధంలోకి వెళ్ళాలి, మనందరం యుద్ధం చేయాలా, సైతాను శక్తులతో అంధకార ఆత్మలతో మనం యుద్ధాలు చేయాల్సిన వాళ్ళం కాబట్టి ఎవరైతే భయపడి
భయపడి మెత్తని గుండె గలవాడగునో
పిరికి గుండె కలిగినోడు ఉంటాడో
వాడు తాను అధైర్యపడిన రీతిగా
వాడు తాను అధైర్యపడతాడు, మిగతా ఉన్నోళ్ళు కూడా భయపెట్టేస్తాడు.
తన సహోదరుల గుండెను అధైర్యపరచును అధైర్యపరచకుండునట్లు తన ఇంటికి తిరిగి
ఇప్పుడు ఉదాహరణకి రాత్రులు ప్రయాణం చేసుకొని వస్తున్నాం, వ్యాన్లో వస్తున్నాం అనుకోండి, అక్కడ ఏదో నల్లగా కనబడుతుంది, డ్రైవర్ గారు చూడకుండా వెళ్ళిపోతున్నాడు. అన్న అన్న అదేదో దెయ్యంలాగా ఉందన్నా, అన్నా అదిగో అదిగో దెయ్యంలాగా ఉందన్న సెట్ దగ్గర, అన్నా దెయ్యంలాగా ఉందన్న అంటే దెయ్యం చేస్తాడా చెప్పరా, అన్న అదిగో అదిగో రొమ్మలు కదులుతుందనా అని అన్నాం అనుకోండి, పక్కన ఉన్నోడు నేను అంటే ఈయన భయపడతాం పక్కనెట్టు, పక్కనున్న వాడిని కూడా. అందుకే అక్కడ పెద్దోళ్ళు ఏమన్నారంటే, ఒరేయ్ ఈ పిరికోడిని ఉట్టుకొని వెళ్తే ఆడు చెడింది కాకుండా నూటికి వెయ్యి శాతం మనల్ని చెడగొట్టేస్తాడు, అందుకే పిరికోళ్ళతో సావాసం చేయకూడదు చేస్తారు, నీకున్న ధైర్యాన్ని చెడిపేస్తారు వాళ్ళు.
పిరికోడితో సావాసం చేయకూడదు. సో అందుకేమన్నాడట, ఈ పిరికితనం వ్యవహారం కలిగిన వాళ్ళతో వద్దు. నీతిమంతులు ఎలాగుంటారటండి? అది ప్రార్థన చేసుకుందామా? ఒకవేళ పిరికితనం ఉందంటే గుర్తుపెట్టుకో, తొలగించమని అడుగు దేవుణ్ణి. ప్రభువా అడుగు అడుగు దేవుణ్ణి అడుగుదాం. పిరికితనం దేవుడు మనకి ఇవ్వలేదు. ధైర్యంగా ఉంటే గొప్ప బహుమానం పొందుతావంట. దేవుని వాక్యంలో ప్రత్యేకముగా రాయబడింది. గొప్ప బహుమానం కావాలా? పరలోకం లేకుండా పోతావేమో. పిరికితనం వద్దు నీకు. అమ్మగారు చిన్న ప్రార్థన చేస్తారు, ముగించుకుందాం.
స్తోత్రం నాయన. పరిశుద్ధ యేసు ప్రభుని వందనాలయ్యా. కృపగలిగిన రాజానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
Praise the Lord.
పిరికితనం కలిగిన ఆత్మని మాకు ఇవ్వలేదు కానీ అయా ఇదిగో శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మని మాకు అనుగ్రహించారు నాయన.
వందనాలయ్యా, స్తోత్రం.
స్తోత్రాలు.